అందరికీ నమస్కారం. Welcome to Keerthi vlogs. ఈరోజు మనం దోశలు క్రిస్పీగా హోటల్ స్టైల్ లాగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు మినపప్పు తీసుకోండి. ఒక కప్పు మినపప్పుకి 4 కప్పుల బియ్యం తీసుకోవాలి. నేను ఇక్కడ దొడ్డు బియ్యం వాడుతున్నాను. సన్న బియ్యం కన్నా దొడ్డు బియ్యంతోనే దోశలు చాలా బాగా వస్తాయి. ఇందులోనే 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పుని అలాగే 1 టీ స్పూన్ మెంతులు కూడా తీసుకొని వాటర్ పోసుకొని 2 టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత వాటర్ పోసుకొని ఒక 4 to 5 hours నానబెట్టుకోవాలండి. 5 అవర్స్ తర్వాత చూద్దాం. పప్పు మరియు బియ్యం చాలా బాగా నానాయి. ఇవి మిక్సీ పట్టుకునే ముందు ఒక గిన్నెలో ఒక కప్పు అటుకులు తీసుకొని వాటర్ పోసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ నానబెట్టుకోవాలండి. తర్వాత మిక్సీ జార్ తీసుకొని నానబెట్టిన బియ్యం మరియు పప్పుని వేసుకొని ఇందులోనే నానబెట్టిన అటుకులు కూడా వేసుకోవాలి. వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దీనిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలాగే మొత్తం బియ్యాన్ని తీసుకొని మిక్సీ పట్టుకుందాం. చూడండి, మొత్తం మిక్సీ పట్టుకున్నాక ఇలా బాగా కలపాలి. కలిపినాక ఒక 10 అవర్స్ పక్కన పెట్టుకోవాలి. నైట్ నానబెడితే మార్నింగ్ కల్లా బాగా పులుస్తుందండి. ఒక 10 అవర్స్ పక్కన పెట్టుకుందాం. చూడండి, 10 అవర్స్ అయిపోయింది.
చూడండి ఎంత బాగా పులిసిందో, బబుల్స్ బబుల్స్గా బాగా కలుపుకుందాం. మీరు ఎంత క్వాంటిటీ యూజ్ చేస్తారో అంతే క్వాంటిటీని ఒక గిన్నెలో తీసుకోండి. మిగిలిన పిండిని ఫ్రిడ్జ్లో పెట్టుకొని 3 డేస్ వరకు యూజ్ చేయొచ్చు. ఇప్పుడు తీసుకున్న పిండిలో 1 టీ స్పూన్ షుగర్ మరియు కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ మీద పెనం పెట్టి బాగా వేడయ్యాక కొన్ని వాటర్ చల్లుకోవాలి. చల్లుకున్నాక ఒక కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. ఒక గంటెడు పిండి తీసుకొని ఇలా రౌండ్గా తిప్పాలి. తర్వాత ఆయిల్ అప్లై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ వచ్చాక ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇంకోటి వేసి చూపిస్తాను. చూడండి, వాటర్ చల్లుకోవాలి. తర్వాత కాటన్ క్లాత్తో తుడుచుకోవాలి. తర్వాత ఒక గంట పిండి తీసుకొని ఇలా రౌండ్గా తిప్పుకోవాలి. చూడండి, సన్నగా పేపర్లా వస్తాయి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చాక తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే dosalu రెడీ. Thank you.